సరే, ఇప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు విధేయత శ్రమల ద్వారా నేర్చుకున్నాడు అని ఉంది కదా. మరి ఆదాము హవ్వలను దేవుడు చేసినప్పుడు మరి ఒక యజమానిగా లేదా ఒక ప్రేమించువాడుగానేమో పురుషునికి ఒక గుర్తుగా, విధేయతకు స్త్రీనిగా చేశాడు కదా. ఆల్రెడీ దేవునిలో అప్పటికే విధేయత ఉన్నది కదా.
ఎప్పటికీ
ఇప్పుడు ఆదాము హవ్వలను స్త్రీనిగా పురుషునిగా చేసినప్పుడు దేవునిలో ఉన్న రెండు లక్షణాలకు గుర్తుగానే వీళ్ళని చేసినప్పుడు అప్పటికే విధేయత ఉన్నది కదా ఆయన లోపల.
తండ్రి అయిన దేవునిలో నుండి తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనే బత్తాయి పండు లాంటి ఆయనలో నుండి స్వతంత్ర వ్యక్తిగా ఆయన బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత మానవులను విమోచించాలి, సర్వ విశ్వాన్ని విమోచించి మధ్యవర్తిగా నిలబడాలి, నువ్వు యజ్ఞం కావాలి అని ఆ ఘట్టం వచ్చేదాకా ఆయనకు ఇంకొకటి అధికారి కింద పనిచేసే అవసరమే ఎప్పుడు రాలే. అదే మనకు మోషేకు చెప్పిన ఆ సందర్భంలో చెబుతున్నాడు ఏంటంటే, ఆయన నా ఆయన నా నామమే ఆయనకున్నది, మీరు ఆయన కోపము రేపవద్దు అంటే నేను చెప్పినా వినడు, జాగ్రత్త అన్నమాట. ఇరవై మూడవ అధ్యాయం నిర్గమకాండము ఇరవై రెండు, అంతకుముందు ఇరవై ఇరవై ఒకటి కూడా చదివాను, ఇరవై ఒకటి.
అయితే ఇదిగో ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలెను, ఆయన కోపము రేపవద్దు, మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు, నా నామము ఆయనకున్నది. అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన యెడల నేను నీ శత్రువులకు శత్రువును, నీ విరోధులకు విరోధునయ్యుందును. ఎట్లా?
త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించడానికి ఒక దూతను నిన్ను ముందుగా పంపుతున్నాను, నీకు ముందుగా పంపుతున్నాను అంటే ఆయన ప్రభువైన యేసు. మామూలు దూత కాదు. మామూలు దూత అయితే యెహోవా అనే నామం ఆయనకు ఉండదు. ఈయన దూత అని పిలువబడుతున్న యెహోవా అనే పేరు కలిగిన దూత అంటే మామూలు దూతల కంటే పైవాడు. పేరుకు మాత్రమే దూత కానీ ఆయన యెహోవా అనే నామము ధరించిన వాడు. ఆయన కోపము రేపవద్దు, జాగ్రత్తగా ఉండండి, ఆయన మాట వినాలి అని ఇశ్రాయేలీయులకు చెబుతున్నాడు. అరే ఆయనను పంపుతున్నా, జాగ్రత్తగా ఉండండి ఆయనతో, కొంచెం స్ట్రిక్ట్ డిసిప్లినేరియన్ బాబు, పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాడు మిమ్మల్ని, జాగ్రత్తగా అని తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెబుతున్నాడు. మాకు చెబుతున్నావు ఎందుకు తండ్రి, మేము బలహీనులము, ఆయనకు చెప్పొచ్చు కదా, వాళ్ళని జాగ్రత్తగా నడిపించు కుమారుడా, వాళ్ళు అప్పుడప్పుడు పడతాలు వేస్తూ ఉంటారని అటు చెప్పొచ్చు కదా అంటే అట్లా చెప్పే సీన్ లేదు.
తండ్రి అయిన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము ఎంచలేదు అంటాడు పౌలు. అంటే కో ఈక్వల్ విత్ గాడ్. ఎప్పుడు లోబడాల్సిన అవసరం ఆయనకు రాలే, అంతకుముందు ఎప్పుడు రాలేదే. మనుషులను విమోచించాలి అన్న దగ్గరే విశ్వమంతటికి కూడా విమోచనకర్త, అందరికీ దేవునికి మధ్యవర్తిగా నిలబడాలంటే యజ్ఞం కావాలి అన్న దగ్గర మొట్టమొదటిసారిగా ఆయన ఒబీడియంట్ కావాల్సి వచ్చింది. ఆ ఒబీడియంట్ నేర్చుకోవడానికి నరావతారం ఎత్తి శ్రమలు అనుభవించి ఒకనాటికి గెత్సమనే తోట లెవెల్కి వచ్చాడు. అక్కడ కూడా ఏమంటాడు తెలుసా, గెత్సమనే తోటలో, తండ్రి ఇప్పుడు నేను శిలువ మీదకి ఎక్కకుండా కూడా మానవులను రక్షించగలవు, నీకు సమస్తము సాధ్యం, కనుక నీకు ఇష్టమైతే ఇప్పటికిప్పుడు ప్రణాళిక మార్చేసి శిలువ యజ్ఞం అనేది లేకుండా కూడా అందరికీ రక్షణ ఇవ్వగలవు, అయినను నా ఇష్టము కాదు నీ ఇష్టమే జరుగును కాదు అన్నంత విరిగిపోయిన మనస్తత్వానికి ఆయన దేవుడు తీసుకొచ్చాడు. శిలువ యజ్ఞము is not the only way God can save. ఆయనే తలుచుకుంటే ఇంకేమైనా చేయగలడు. నాకెందుకు ఇది పెట్టావు నాయన, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినా సరే మరి నీకు ఇష్టమైతే తొలగించు, లేకపోతే ఈ గిన్నె నేను త్రాగేస్తానులే తండ్రి, నీ ఇష్టమే అంటే ఇంకో ఆప్షన్ కూడా ఉంది. దేవుడు ఆప్షన్ ఒప్పుకోలే, లేదు కుమారుడు నువ్వే చనిపోవాలి. సరే తండ్రి అన్నాడు. అంతగా ఆయన శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకొని విధేయత చూపాడు. ఇంత విధేయత నేర్చుకోవడానికి నిత్యత్వంలో ఎక్కడా ఏమీ లేదు, అక్కడంతా ఆయనే కింగ్, ఆయన సింహం మ్యావ్ మ్యావ్ అన్నట్టు నేర్చుకోవాలంటే ఈ మనుషుల మధ్యలో పుట్టి శ్రమలన్నీ పడాల్సి వచ్చింది. శిలువ మీద ఆయనకు మొట్టమొదటి శ్రమ ఏం కాదు. అంతకుముందు సమాజంలో ఎన్నోసార్లు ఆయన ద్వేషించబడ్డాడు, అనేక రీతులుగా ఆయన హింసించబడ్డాడు, బాధించబడ్డాడు. అవంతా రికార్డులోకి రాలేదు. మరి ఈ కార్యములు విశ్రాంతి దినమున చేసినందుకు యూదులు యెహో యేసు ప్రభు వారిని హింసించారు అని ఉంటుంది ఒక మాట. మరి అంటే ఏ రీతిగా హింసించారో తెలియదు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదహారో వచనం,
ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసును హింసించిరి.
హింసించిరి. ఇది శిలువ శ్రమ కాదు. అంతకన్నా ముందు సమాజంలో ఆయన ద్వేషించబడ్డాడు, దూషించబడ్డాడు. నువ్వు దయ్యం పట్టిన వాడు అన్నారు, నీకు పిచ్చి పట్టింది అన్నారు, నువ్వు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అనలేదా? ఇవన్నీ
అన్నారు.
ఆఖరికి పిచ్చి పట్టిందని చెప్పి ఆయనను తీసుకెళ్ళిపోదామని వచ్చారు.
హ్మ్. ఇక్కడ హింసించుట అనేది గాయపరచుట అనుకోవాలా?
కానీ
కేవలం మాటలతోనే మానసిక హింసనే.
మానసిక హింస, మానసిక హింస ఉన్నది.
అంటే మాటలన్నారు.
ఇంకా ఏమేమి చేశారో మనకు తెలియదు, దేవుడు ఆ వివరం రాయలే, మనకు తెలియదు.
ఓకే.
కానీ ఆయన అనేక రీతులుగా ఆయన హింసించబడ్డాడు. ఆఖరికి ఆయన పిచ్చి పట్టిన వాడు,
హ్మ్.
దయ్యం పట్టిందన్నారు, పిచ్చి పట్టిందన్నారు. ఎంత అవమానం అసలు.
హ్మ్. హ్మ్.
ప్రధానమంత్రి గారిని కనుక మనం వచ్చి అవి అట్లా అంటే నీకు పిచ్చి పట్టిందంటే అని ఊరుకుంటాడా?
హ్మ్. ఆ! <chuckles> అయిపోయింది.
<laughs> అయిపోయింది మన పని. ప్రధానమంత్రి గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని పోయి, సార్ నీకు పిచ్చి పట్టిందని, అయిపోయింది మన పని.
ఆ! <laughs> నూకలు చెల్లినయి ఆ రోజే.
కాబట్టి మరి ఆయన విశ్వానికి చక్రవర్తి, ఆయన అనరాని మాటలు అనేది ఆయన అనేక రీతులుగా
హ్మ్.
మానసిక వేదనలన్నీ అనుభవించారు. తర్వాత అల్టిమేట్గా పరాకాష్ఠలో సిలువ పైకెక్కారు. ఈ ప్రాసెస్ అంతట్లో ఆయన తగ్గింపు, విధేయత నేర్చుకొని సింహం పోయి మ్యావు మ్యావు అని నేర్చుకున్నట్టుగా గెత్సెమనే తోటకు వచ్చారు.
హ్మ్.
అసంభవం అసలు.
ఆ! అవును.
ఇప్పుడు నేనే ఉన్నానండి, పనికి మాలిన ఒక మానవుడినే కదండి, ఆదాము సంతానంలో పుట్టినోడినే కదా.
హ్మ్.
నేను ఏ పరిస్థితుల్లో ఇప్పటిదాకా నేను మెడ వంచలేదు, ఎవరిని నేను పొగడలేదు, ముఖస్థుతి చేయలేదు, ఒత్తిడులకు లొంగలేదు. ప్రాణం పోతే పోయింది కాక.
హ్మ్.
సర్ కటా సక్తే హై లేకిన్ సర్ ఝుకా నహీ సక్తే అని ఒక నవాబులకే నవాబులాగా నేను వెలగబెట్టాను. ఇప్పుడు అరవై ఏడేళ్ళు నాకు.
హ్మ్.
నేను నా చేత కాల్ముక్త బాంచని అనిపించలేడు ఎవడు కూడా.
<laughs> ఆ!
ఎన్నో ఇబ్బందులు పడ్డా, ఆర్థిక ఇబ్బందులు పడ్డాను, కొట్టబడ్డాను, మరణకరమైన రోగం వచ్చింది, మళ్ళా నయమైపోయింది. ఈ రోజు దాకా ఓఫీర్ గారు ఎవరి ముందన్నా తగ్గించుకొని సార్ మీ దయ అన్నాడు అనేది లేదు.
హ్మ్.
పనికి మాలిన ఒక మనిషిని నాకే ఇంత భేషజము అంటే మరి సృష్టికర్తకు ఎట్లా ఉంటుంది?
హ్మ్.
నా చేత అనిపించలేడు ఎవరు కూడా.
హ్మ్. హ్మ్.
కాల్మొక్త బాంచను దయ బాబు బాబు నీ దయ అని అనిపించలేడు నాతో ఎవరు ఇప్పటిదాకా.
హ్మ్.
మరి దేవాది దేవుని యొక్క దృశ్యరూపమైనటువంటి ఆయన చేత ఎవడైనా పేద అరుపులు ఆకలి కేకలు పెట్టించగలరా?
అదే.
పెద్ద పులి ఎంత ఆకలిగా ఉన్నా కూడా గడ్డి తింటుందా?
తినదు.
అట్లా డొక్కలని లోపలికి పోయి అట్లే ఉంటుంది కానీ గడ్డి మాత్రం ముట్టుకోదు కదా.
హ్మ్.
అంటే నాకే నాలాంటి వాళ్ళు ఉన్నారు సొసైటీలో, నేను ఒక్కనే కాదు, ఒక్కనే గొప్ప చెప్పుకోవట్లే, నాలాంటి బ్రీడ్ ఒకటి ఉంటుంది లోకంలో. ఇప్పుడు మన ఛత్రపతి శివాజీ, రాణా ప్రతాప్ సింగ్, మహారాణా రంజిత్ సింగ్, ఇట్లాంటి మహానుభావులు. మొన్న చావా అని సినిమా తీశారు శివాజీ కుమారు, ఇక్కడ వీరపాండ్య కట్టబొమ్మన్ ఇక్కడ సౌత్లో, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అక్కడక్కడ.
హ్మ్. హ్మ్.
ఏ ఒత్తిడికి తల వంచరు, భయపడరు, ఏదో సార్ దయచూపని అనరు. అట్లాంటి వాళ్ళు not only మీ, నేను చెప్పేది ఏంటంటే మనుష్య మాతృలు అన్న వాళ్ళలో నా తల వంచేది లేనే లేదు అన్నంత ఎవడైనా వస్తే తల కట్ కట్ చేస్తే కట్ చేసుకోరా, నేను తల వంచాను అంతే అన్న అటువంటి బ్రీడు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మరి సర్వలోక సృష్టికర్తను ఎట్లా మెడ వంచేటట్టు చేయగలం?
హ్మ్. అసాధ్యం.
అసాధ్యమైన పని తండ్రి అని దేవుడు చేశాడు.
చేశారు.
ఈ భూమి మీదకి పంపి శ్రమల్లో గుండా నడిపించి అత్యంత సాఫ్ట్ మైండ్ ఆయనకు వచ్చేటట్టు చేశాడు. నా నా దృష్టికి యేసయ్య జీవితంలో జరిగిన అద్భుతాల్లోకెల్లా ఇది గొప్ప అద్భుతం.
హ్మ్.
ఇన్ని బాధలు పడ్డా నేను నేనే పులిలాగా ఉంటా, మరి ఆయన ఎట్లాగ నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ఎట్లా అనగలిగాడు?
హ్మ్. హ్మ్.
అందులో ఆయనకు తెలుసు ఇదొక్కటే మార్గం కాదు, తండ్రి అనే దేవుడు కావాలని నన్ను ఇందులో ఇరికించాడు.
<laughs>
ఆయనకు వేరే నూటొక్క మార్గాలు ఉన్నాయి.
ఆ! ఆ!
నీకు సమస్తము సాధ్యము అంటాడు.
అవును. హ్మ్.
మార్కు పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఆరు.
ఓకే. నాయనా తండ్రి, నీకు సమస్తము సాధ్యము. ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము. అయినను నా ఇష్టం ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను.
నీకు సమస్తము సాధ్యం అంటే అర్థం ఏంటిది?
అన్ని సాధ్యమే. ఇది సాధ్యం కాదనేది ఏం లేదు.
ఈ గిన్నె తొలగించేది కూడా నేను, ఈ గిన్నె తాగకుండా కూడా మానవులు రక్షించడం నీకు, నన్ను ఇక్కడ ఈ ఈ సిచ్యువేషన్లో నువ్వే ఇరికించావు.
సాధ్యమే. సాధ్యము.
Though you had some other way, but what to do, నీ చిత్తం.
హ్మ్. హ్మ్.
ఆయన ఎలాగా లోబరుచుకున్నాడు? విధేయత చూపిన వాడయి. దేవుడు నన్ను ఎంతో విరగ్గొట్టాడు, నలగొట్టాడు, ఎన్నో బాధలకు గురి చేశాడు. ఇప్పటికి కూడా ఏసయ్యకున్నంత విధేయత నాకు లేదు. చాలాసార్లు నేను తిరగబడే పరిస్థితులు ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ మట్టి పురుగును, నాకు ఎన్నో బలహీనతలు ఉన్నాయి, ఎన్నో తొట్టుపాట్లు ఉన్నాయి, ఎన్నోసార్లు పడ్డాను, లేచాను. పడిపోవడం నాకు తెలుసు, లేవడం నాకు తెలుసు, పశ్చాత్తాపము, మారు మనసు, దేవుని కృప కోసం అడుక్కోవడం అన్నీ తెలుసు. ఆ గాయాలన్నీ మానిన తర్వాత మళ్ళీ సింహములాగా గర్జిస్తాను తప్ప కాలుముక్త వాంఛన అనేది రాలే ఇప్పటిదాకా.
హ్మ్.
<laughs>
ఆయన మరి అంత మహాదేవుడు అంత తగ్గింపులోకి ఎలాగొచ్చాడు? ఇది దేవుడు సాధించిన మహత్కార్యం. అందుకొరకు శ్రమల కొలిమిలో గుండా ఆయన తీసుకొని పోయినారు అన్నమాట. అది అయితే ఈ మానవ విమోచన అనేది రాకముందు నిత్యత్వంలో ఆయన ఎక్కడుంటాడంటే నిర్గమకాండం ఇరవై మూడులో ఉంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను చెప్పినా వినరా, మీరే జాగ్రత్త అని.
ఈనాడు. <chuckles> ఓకే.
<laughs>
ఒక